idtv మన ఉనికి మన వాణి.
భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR కు తీవ్ర గాయమైంది. జిమ్లో workout చేస్తుండగా ఆయన గాయపడ్డారు. ఈ విషయాన్ని స్వయంగా ట్వీట్ చేసి తెలిపిన KTR వైద్యుల సంరక్షణలో కోలుకుంటున్నట్లుగా తెలిపారు. అతి త్వరలో కోలుకొని తన సాధారణ కార్యక్రమాలకు హాజరు కావాలని ఆశిస్తున్నట్లుగా పోస్ట్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న వాళ్ళంతా KTR త్వరగా కోలుకోవాలంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. వరంగల్లో భారీ బహిరంగ సభ విజయవంతం కావడంపై ఉత్సాహంతో ఉరకలెత్తుతున్న భారత రాష్ట్ర సమితి శ్రేణులు సడన్ గా డీలా పడ్డారు. తమ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR గాయపడడంతో అనుచరగణమంతా ఆందోళన చెందుతున్నారు. జిమ్లో workout చేస్తూ అదుపు తప్పి గాయపడిన KTR ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో కోలుకుంటున్నారు. ఆయన పూర్తి స్థాయిలో సాధారణ స్థితికి చేరుకోవడానికి సమయం పడుతుందని డాక్టర్లు చెప్పడంతో ఇంటి పట్టునే ఉంటున్నారు. ఈ విషయాన్ని స్వయంగా ట్వీట్ చేసి అందరితో పంచుకున్నారు KTR. అతి త్వరలో తన సాధారణ కార్యకలాపాలు నిర్వహించే స్థాయికి రావడానికి ఎదురు చూస్తున్నట్లుగా KTR ట్వీట్ చేశారు. ఈ విషయంపై ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan సోషల్ మీడియా వేదికగా స్పందించారు. తన మిత్రుడు KTR త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా KTRకు గాయంపై ట్వీట్లలో స్పందించారు. సోదరుడు KTR త్వరగా పూర్తి ఆరోగ్యాన్ని సంతరించుకోవాలని ఆకాంక్షిస్తూ సందేశాన్ని పోస్ట్ చేశారు. తెలంగాణ నుంచి మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ప్రముఖులు KTR కోసం సందేశాలు పెడుతుండడం చూసి ఆయన అభిమానులు, భారత రాష్ట్ర సమితి కార్యకర్తలు స్వాగతిస్తున్నారు. అందరి ప్రార్థనలు ఫలించి KTR త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నారు. గాయం తీవ్రత తక్కువగానే ఉన్నా కూడా కాస్త రెస్ట్ తీసుకుంటేనే త్వరగా కోలుకుంటారని వైద్యులు సూచించిన మేరకు KTR ఇంట్లోనే సేద తీరుతున్నారు. గత 15-20 రోజులుగా వరంగల్ బహిరంగ సభ నిర్వహణతో తీరిక లేకుండా ఉన్న KTR ఆ వ్యవహారం ముగిసిన అనంతరం ఇలా అనుకోకుండా గాయపడ్డారు. అయితే ఇంట్లో పార్టీ పరంగా, నియోజకవర్గ పరంగా ఎలాంటి అత్యవసర సభలు, సమావేశాలు లేకపోవడంతో KTR విశ్రాంతి తీసుకోవడానికి టైం కేటాయిస్తున్నారు. ఆయన పూర్తి స్థాయిలో కోలుకున్న తర్వాతే తిరిగి రాజకీయ కార్యకలాపాలు చేయాలంటూ అభిమానులు కోరుకుంటున్నారు. పార్టీ ముఖ్య నేతలు కూడా ఎప్పటికప్పుడు KTR ఆరోగ్య సమాచారాన్ని తెలుసుకుంటున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.